అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సూపర్ స్టార్ Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీకి అవతార్కి కనెక్షన్ ఏంటి? ఒక్క S S M B twenty nine ticket కొంటే చాలు Jurassic World, Indiana Jones, James Bond లాంటి మూవీలన్నింటినీ ఇక్కడే చూసినట్టు అవుతుంది అంటున్నారా? ఎక్కడా చిన్న లీకులు లేకుండా రాజమౌళి జాగ్రత్త పడుతూనే ఇలా మీడియాకి పరోక్షంగా ఫీలర్స్ వదులుతున్నాడా? ఈ ప్రశ్నలన్నింటికీ కారణం రాజమౌళి నిర్ణయం. ఈ సినిమా కథ మొదలు పెట్టకముందే ఇందులో Jurassic Park, Indiana Jones, James బాండే కాదు, అవతార్ రేంజ్ కంటెంట్ పడాలనే ఆర్డర్ వేశాడని తెలుస్తోంది. ఈ మూవీలో ఒకానొక సీన్లో మహేష్ బాబు హైట్ ఏకంగా ఇరవై అడుగులు దాటుతుందని తెలుస్తోంది. ఎంతైనా హనుమాన్ ప్రేరణతో తన పాత్ర ఉంటుంది కాబట్టి అలా హైట్ పెంచాననుకుంటే అవతార్ కనెక్షన్ ఉందని తెలుస్తోంది. కల్కీలో అమితాబ్ పది అడుగుల హైట్తో కనిపిస్తే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో మాత్రం ఇరవై అడుగుల ఎత్తుతో మహేష్ షాక్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అవతార్ మేకర్ జేమ్స్ కెమెరాన్ నుంచి పర్మిషన్ వెనుకున్న రీజన్ అదేనా? అందుకే జేమ్స్ కెమెరాన్ ఇంతగా రాజమౌళికి సపోర్ట్ చేస్తున్నాడా? ఎక్కడా ఒక వార్త లేదు, అప్డేట్ కూడా రావట్లేదు. అయినా ఫీలర్స్ మాత్రం వస్తూనే ఉన్నాయి. ఏది నిజం? Have a look.
Super star Mahesh Babu already ఆరడుగుల ఎత్తుంటాడు. అంతకంటే రెండు అంగుళాల ఎత్తుండే అమితాబ్ బచ్చన్ని కల్కీలో ఏకంగా పది అడుగుల ఎత్తుతో చూపించారు. అశ్వత్థామ పాత్రలో మతిపోగొట్టారు. ఇదే ఇండియన్ సినిమాకు కొత్త. అలాంటిది అంతకు డబల్ హైట్లో మరో హీరో కనిపిస్తే డెఫినెట్గా అదో సినీ సునామీ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. అలాంటి పాత్ర సూపర్ స్టార్ మహేష్ బాబుకి పడినట్టుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ షూటింగ్ వీడియో లీక్ అవ్వటం మినహాయిస్తే మరేది కూడా బయటకు రాలేదు. సినిమా షూటింగ్ లాంచ్ చేయటానికి కూడా సీక్రెట్గానే ఉంచాడు రాజమౌళి. కానీ సినిమాలో హీరో పాత్ర, హీరోయిన్ నెగిటివ్ రోల్తో పాటు పురాణాల రెఫరెన్స్ మీద మాత్రం బయట ప్రచారం జరుగుతోంది. ఏదో ఎవరికి తోచింది వాళ్ళంటున్నారు. అంటే చాలా వరకు జరిగిన ఏ ప్రచారాన్ని రాజమౌళి కొట్టేయలేదు, సమర్థించలేదు. దీనికి తోడు కావాలనే తన సినిమా టీం ఫీలర్స్ని, అంటే వాళ్లే లీకుల్ని అనఫీషియల్గా వదలటం చేస్తుందన్న కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. అవి ఎంతవరకు నిజమో కానీ కొత్తగా వినిపిస్తున్న టాక్ ఏంటంటే, ఒక ఇండియన్ మూవీ వరల్డ్ వైడ్గా ఆడాలంటే ప్రపంచ ప్రేక్షకులకు ఆల్రెడీ తెలిసిన కొన్ని పాత్రలు, తెలిసిన కొన్ని జోనర్లను మిక్స్ చేసి హైబ్రిడ్ సినిమా తీయటమే కరెక్ట్ అనేది రాజమౌళి ప్లాన్ అని తెలుస్తుంది. అంటే అవతార్, జురాసిక్ పార్క్ లేదంటే జురాసిక్ వరల్డ్, ఇక ఇండియానా జోన్స్, జేమ్స్ బాండ్ లాంటి జోనర్లు, అలాంటి ఫ్లేవర్లు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఉంటే ఈజీగా వరల్డ్ మార్కెట్లోకి సినిమా దూసుకెళ్తుంది. అందుకే కథేమున్నా అందులో అవతార్లో హీరో సడన్గా ఇరవై అడుగుల ఎత్తుకు మారటం, డైనోసార్ల మీద స్వారీ చేయటం లాంటి సాహసాలు చేస్తాడని తెలుస్తుంది. ఇండియానా జోన్స్లో హీరో పాత్రకి మరింతగా జేమ్స్ బాండ్ కోటింగ్ ఇచ్చి దానికి భారతీయ పురాణాల్లో హనుమంతుడు, బార్బరికుడి ప్రేరణతో పాత్రని డిజైన్ చేశారట. ఇదే నిజమైతే పాన్ వరల్డ్ మార్కెట్లో ఈ సినిమా ఈజీగా తెల్లోలని క్యూ కట్టేలా చేస్తోంది. ప్రస్తుతానికి ఇది ప్రచారమే కానీ ఎందుకో ఫిలిం టీమే కావాలని ఫీలర్స్ వదలటం వెనుక ఇండైరెక్ట్ ప్రమోషనల్ స్ట్రాటజీ ఉందనే మాటే వినిపిస్తోంది.